11 సీట్లు అయినా సిగ్గు రాలే, అయినా సిగ్గు రాలే. మన పృథ్వీ ఏదో పాపం సినిమా ఫంక్షన్ ఏదో 11 గొర్రెలు అన్నారని చెప్పేసి ఎంత ట్రోల్ చేస్తున్నారు చూడు. అంటే లాస్ట్కు గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తనుకున్నట్టుంది వాళ్ళ పరిస్థితి. అంటే 11 అంటే ఏదో మమ్మల్ని అన్నారనే పరిస్థితికి వచ్చేసారు వాళ్ళు. ఈ విధంగా అంటే తప్పు చేసిన వాళ్ళకి ఎప్పుడు కూడా అన్ని తప్పుడు మాటలు మాత్రమే అనిపిస్తూ ఉంటాయి. అంటే యాదృచ్ఛికంగా మాట్లాడినా కానీ దాన్ని పరిగణలోకి తీసుకొని ట్రోల్ చేసుకుంటా సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, మేమంతా కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం. ఆయన క్రమశిక్షణ గల నాయకుడు. ఆయన ఎన్నో సిద్ధాంతాలతో జనసేన పార్టీని స్థాపించారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ ప్రజల్ని కాపాడుకోవాలి, ఈ దుష్ట పాలనను, వైఎస్ఆర్ పార్టీ దుష్ట పాలనను అంతమొందించాలని చెప్పేసి పార్టీని స్థాపించి ఈ రోజు ఆంధ్ర ప్రజలకు అద్భుతమైనటువంటి ప్రభుత్వాన్ని ఇచ్చి అద్భుతంగా పరిపాలన చేస్తా ఉన్నారు. ఒక్క రోజు కూడా ఆయన విశ్రాంతి తీసుకోలేదు. ఎప్పుడు చూసినా.